దేవాంశ్ పుట్టినప్పుడు బ్రహ్మి చెప్పింది చాలా స్పష్టంగా, మొదటి 3-4 సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు. బాబుని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి అవసరమైన టాయ్స్ అన్ని ఇచ్చి కొంచెం ఆలోచపరిచే విధంగా చేస్తే చాలా మార్పు వస్తుంది. మైండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఆ ఏజ్లోనే ఎక్కువ శాతం జరుగుతుందని చెప్పారు. సో అందుకే బాబు గారు మిమ్మల్ని గుర్తించి ఆనాడు జీతాలు కూడా పెంచడం జరిగింది. అప్పుడే పెరిగింది తప్ప మళ్ళీ దాని తర్వాత పెరగలేదు. ఆనాడు మీరు అడిగారు, పక్క రాష్ట్రాలకి ధీటుగా ఇవ్వండి అని మీరు కోరారు, బాబు గారు ఇస్తాం జరిగింది. తర్వాత ఈ 4 సంవత్సరాలు 9 నెలలుగా ఎక్కడ జీతాలు పెరిగే పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే సమస్యలు ఉంటాయి, మనందరం మాట్లాడుకుంటాం మనం, కానీ మనం మనం పరిష్కరించుకోవాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఏకపక్షం కేసులు పెడతాం, తాళాలు పగలగొడతాం, మేమే నడిపిస్తామంటే భోజనం వడ్డిస్తామే కాదు అంగన్వాడీ టీచర్ల బాధ్యత. అది కేవలం ఏదో భోజనం వడ్డిస్తాం కాదు, మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తారు. అది చాలా చాలా బాధేస్తుంది. ఈరోజు నేను మీ ధర్నాలో పాల్గొన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను, న్యాయబద్ధమైన డిమాండ్లు కొన్ని ఉన్నాయి, దానికి మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందని చాలా స్పష్టంగా చెప్పాను. పక్క రాష్ట్రాలకి ధీటుగా జీతాలు పెంచే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మీకే తెలుసమ్మా, అప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కట్టాం. కొంచెం టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు. ఒక పైలట్గా చేసి తర్వాత మేము అందరం కూర్చుని మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుందని. అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు, పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు. క్యాబినెట్ మీటింగ్లో బాగా గుర్తుంది, మేము లాస్ట్లో కూర్చునే వాళ్ళం తల్లి క్యాబినెట్ మీటింగ్లో, బాబు గారు దూరంగా కూర్చునే వాళ్ళం. మేమందరం మాట్లాడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో, గ్రామాలు ఇట్లా చేయాలి, టాయ్స్ ఇలా కొనాలి, ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం, కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం, కొన్ని చేసాం. అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి. ఎన్నికల ముందర మీకు అనేక హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆ హామీలన్నీ గాలికి వదిలేశారు. మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు, ఎక్కడ law and order problem create చేయకుండా చేస్తున్నారు. దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం. శాంతియుతంగా పోరాడాలి తల్లి, ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, అది బాధేస్తుంది. మళ్ళీ ఎన్నికల ముందర ఎందుకు హామీ ఇచ్చారండి? ఊదరగొట్టాడు కదా హామీలు ఇచ్చి. 2014లో బాబు గారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని, కానీ చేశారు. కారణం ఏంటంటే ధరలు పెరిగినాయి, మీరు కూడా ఇల్లు వదులుకుని బిడ్డలు వదులుకుని మీరు పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు. ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్గా ఉండేది మన వేతనాలు, 2 సార్లు పెంచారు. ఇప్పుడు ఆ 2 సార్లు పెంచింది వీళ్ళేదో పెంచినట్టు చెప్పుకుంటున్నారు తల్లి, అవునా కదా? వీళ్ళు పెంచారని చెప్తున్నారు తల్లి, అదే వింతగా ఉంది నాకు. సో అదే అవునమ్మా. సో ఇది దయచేసి మీరు మనం మన నిరసన తెలపాలి, శాంతియుతంగా తెలపాలి. 3 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, న్యాయబద్ధమైన మీ డిమాండ్లు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. 2-3 రోజుల క్రితం, 2 రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను. అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను. ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడింది. ఓకేనమ్మా, ఎలా వస్తానమ్మా, ఉంటానమ్మా, కూర్చోండి. ఏంటమ్మా మెంబర్ అండి, ఒక్క నిమిషం కూర్చోండి తల్లి, నేను ఒక్క నిమిషం, నేను లోపల రావచ్చా? ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు ముందు రండి, నేను మధ్యలో కూర్చుంటాను.